Welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఫాలో చేయండి. ఇలాంటి కంటెంట్ వీడియోస్ మనకి డైలీ వస్తుంటాయి. ఈరోజు మనకి నవీన్ డైరీ ఫామ్ నుంచి గేదెలు అయితే పంపించడం అయితే జరిగిందండి. వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనకి ముర్రా నార్మల్ గ్రేడ్ జాతి గేదెలు అమ్మకానికి అయితే ఉంటాయని వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. చూస్తారు కదా గేదెలు అయితే ఏ విధంగా క్వాలిటీలు అయితే ఉన్నాయో పూర్తి వరకు వీడియో చూడండి. వీళ్ళ దగ్గర మనం రెండు పూట్ల పాలు చూసుకున్నాకనే గేదెల యొక్క ధరలు అనేది మాట్లాడి తీసుకోవచ్చని చెప్పడం అయితే జరిగింది.
సార్ గేదె నప్పేద్దర.
వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 90,000 నుంచి 1,40,000 వరకు ఒక బఫెలో రేట్లు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. మీరు అక్కడ ఉండి చూసుకునేందుకు వీళ్ళ దగ్గర రూమ్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు గేదెలు చూసుకోండి. వీళ్ళ దగ్గర అరౌండ్ ఒక 30 గేదెలు అయితే మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయని నవీన్ గారు చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసి మనం ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్పారు. మీరు గేదెని తీసుకునేటప్పుడు దాని యొక్క పాలనరం కానీ దాని యొక్క క్వాలిటీ కానీ, అంటే మనకి లాక్టేషన్ ఫస్ట్ ఈత రెండు అయితే ఇవన్నీ చూస్ చేసుకుని మంచి గేదెలు తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. వీళ్ళ దగ్గర ఉన్న గేదెల యొక్క పాల కెపాసిటీ వచ్చేసి పూటకి 6 నుంచి 8 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే మనకి రోజుకి 10 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయని చెప్పడం జరిగింది. ముర్రా గ్రేడెడ్ జాతి గేదెలు వీళ్ళ అమ్మకం అయితే జరుగుతుంది.
దా దా దా.